బాపట్ల జిల్లాల నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీని సిపిఎం జిల్లా కార్యదర్శి సింగయ్య ఆధ్వర్యంలో అఖిలపక్షం అలాగే ప్రజా సంఘాలు పరిశీలించాయి. ఈ సందర్భంగా డాక్టర్ గుదే రాజారావు మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు డాక్టర్ కావాలన్న కల ఛిద్రమవుతుందంటూ అన్నారు. ఇక రిజర్వేషన్లు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని, పీపీపీ విధానం లంచాలకే ఉపయోగపడుతుందని విమర్శించారు. ప్రభుత్వం ప్రజల ఆస్తులను ప్రైవేట్లకు లీజుకిస్తుందని అఖిలపక్షం తీవ్రంగా వ్యతిరేకించింది.
బాబులండి, నా పేరు గుదే రాజారావు, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులకు పనిచేస్తున్నాను. ఈరోజు బాపట్ల మెడికల్ కాలేజీ అదేవిధంగా హాస్పిటల్ను సందర్శిస్తూ వచ్చాము. ఇది పునాదుల్లోనే ఆగిపోయింది. ఈ పునాదుల్లోనే ఆగిపోయిన ఈ మెడికల్ కాలేజీ ఈ వచ్చిన ప్రభుత్వం ప్రైవేటు వాళ్ళకి అప్పలంగా కట్టబెట్టాలని ఒక కుట్రపూరితంగా నిన్న ప్రకటన చేసింది ఈ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మేము తెలియజేస్తున్నాం, ఇది ప్ర ప్రజల హక్కు, ఇది ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తితో కట్టిన పునాదిని ఎవరికో ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పాలని చూస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారిని మేము ఖండిస్తున్నాం. ఇదే విధంగా ఈ మొండి వైఖరితో మళ్ళీ ఈ ప్రైవేట్ వ్యక్తుల చేత ఈ ఈ హాస్పిటల్ నిర్మి నిర్మించాలని చూస్తే బహుజన్ సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ప్రజలతో మమేకమై ఇక్కడ పెద్ద ఉద్యమం చేయడానికైనా బహుజన్ సమాజ్ పార్టీ వెనకాడదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున ఈ జిల్లా పరిధిలో ఉన్న పేదలకి ఇక ఇది ఒక మణిదీపంలాగా ఈ మెడికల్ కాలేజీ ఉన్నది. ఇది పూర్తయితే పేదలకి ఒక వరం లాంటిది. అట్లాంటిది అగ్రవర్ణాలతో కలిసి ఈ కార్పొరేట్ కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు కుల సంఘ నాయకులకి కట్టబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మానుకోవాలి. ఆ రోజున ఎవరైతే పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర అవతరణకి ప్రాణత్యాగం చేశాడో, అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీ ప్రభుత్వమే నిర్మించేదాకా అవసరమైతే నా ప్రాణ త్యాగానికైనా వెనకాడదని బహుజన్ సమాజ్ పార్టీ హెచ్చరిస్తుంది.